సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వజ్ర భక్తి టీవీ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాసఫలం కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో పన్నెండు రాసుల యొక్క మాస ఫలితాలు. ఈ అక్టోబర్ మాసం ఆశ్వీజ భాద్రపద తెలుగు మాసాల కలయికగా మనం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసాన్ని చెప్పుకోవచ్చు. ఈ అక్టోబర్ మాసంలోనే అక్టోబర్ నెల రెండవ తారీఖు గురువారం తోటి దేవీ నవరాత్రులు అనగా విజయదశమి పండుగ ముగుస్తోంది. ఈ అక్టోబర్ నెల ఇరవై ఒకటి ఇరవయో తారీఖుల్లో నరక చతుర్దశి దీపావళి పండుగ వస్తోంది. రెండు ప్రధానమైనటువంటి పండుగలను ఇముడ్చుకున్నటువంటి పవిత్ర మాసంగా మనం ఈ మాసాన్ని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో ఇక గ్రహాల యొక్క స్థితిగతులను గనక పరిశీలిస్తే ఈ అక్టోబర్ మాసంలో సూర్య భగవానుడు అక్టోబర్ నెల పదిహేడు వరకు కన్యారాశిలో సంచారం కొనసాగించి ఆ తర్వాత ఆయన తులారాశిలోనికి ప్రవేశిస్తాడు. తులారాశిలో సూర్య భగవానుడు నీచబడతాడు, అనగా బలహీనపడతాడు. ఇక కుజగ్రహం ఈ అక్టోబర్ మాసమంతా కూడా తులారాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు. అలాగే బుధుడు ఈ నెలంతా కూడా తులారాశిలోనే తన సంచారాన్ని కొనసాగించే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక గురువు మిథున రాశిలో సంచరిస్తున్నటువంటి ఈ బృహస్పతి ఈ అక్టోబర్ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశించి అతిచార రీత్యా తన సంచారాన్ని కొనసాగిస్తాడు. కర్కాటక రాశిలో గురువు ఉచ్చస్థానాన్ని పొందుతాడు, బలం పుంజుకుంటాడు. శుక్ర భగవానుడు అక్టోబర్ నెల టెన్త్ వరకు కూడా సింహరాశిలో సంచారాన్ని కొనసాగించి ఆ తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశించి తన సంచారాన్ని ముందుకు తీసుకెళ్తాడు. ఇక శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలో సంచరిస్తున్నాడు. అక్టోబర్ మాసంలో కూడా ఆయన యొక్క ప్రయాణం మీనరాశిలోనే ఉంటుంది. అలాగే ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతువులు ఇద్దరు కూడా రాహు కుంభరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు, కేతువు సింహరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ప్రధానంగా గురువు అక్టోబర్ నెల పద్దెనిమిది నుంచి మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి అతిచార రీత్యా రావడం వల్ల కర్కాటక రాశిలో గురువు తన యొక్క ఉనికిని మరింతగా ఆయన బలం పుంజుకోవడం వల్ల ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల కొన్ని రాసుల వారికి గురుబలం పెరిగేటువంటి సూచన. ఇదివరకు గురుబలం ఉన్నటువంటి కొన్ని రాసుల వారికి గురుబలం గురుబలం కోల్పోయేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే ప్రధానంగా గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు ఎప్పుడు కూడా మేషరాశిలో తన ఉచ్చస్థానాన్ని పెంచుకుంటాడు, తన బలాన్ని పెంచుకుంటాడు. సింహరాశికి తన ఆధిపత్యాన్ని కలిగినటువంటి ఈ సూర్య భగవానుడు, గ్రహరాజు అయినటువంటి ఈ రవి భగవానుడు తులారాశిలో నీచపడి బలహీనపడతాడు. ఈ రకంగా తులారాశిలో సూర్య భగవానుడు బలహీనపడడం వల్ల కొన్ని రాసుల వారికి సూర్య భగవానుడు బలాన్ని కోల్పోవడం వల్ల రాజకీయపరమైనటువంటి నాయకులకు కానీ, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులకు కానీ, ఉద్యోగం చేసేటువంటి వారికి కానీ, లేక తండ్రి గారితో ఉన్నటువంటి సంబంధాల విషయంలో కానీ, ఇటువంటి విషయాల్లో కొన్ని వారికి ఫలితాలు తారుమారయ్యేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ విధంగా ఈ అక్టోబర్ మాసం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో అనేక గ్రహాలు మార్పు చెందడం, ప్రధానమైనటువంటి దేవీ నవరాత్రులు, దసరా పండుగ పూర్తి కావడం, దీపావళి పండుగ రావడం, ఇలాంటి ఎన్నో విచిత్రమైనటువంటి సందర్భాలు, ఎన్నో మార్పులు, వైవిధ్యాలు మనకు కనబడుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో మిథున్ రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మిథున్ రాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. అనగా మిశ్రమ ఫలితాలకు అవకాశం ఉంది. అక్టోబర్ మాసం యాభై శాతం శుభఫలితాలను, యాభై శాతం ప్రతికూల ఫలితాలని పొందడానికి అవకాశం ఉంది. సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా జన్మరాశిలో మరియు ద్వితీయంలో అనగా మిథున కర్కాటక రాశుల్లో సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. మీరు చేసేటువంటి కార్యక్రమానికి మంచి గుర్తింపు లభిస్తుంది. విద్యా సంబంధం విషయాల్లో సత్ఫలితాలను అందుకుంటారు. గురువు కర్కాటక రాశిలోనికి ప్రవేశించగానే ఆర్థికపరమైనటువంటి బలాన్ని, సమాజంలో పేరు ప్రఖ్యాతుల్ని తెచ్చుకుంటారు. పంచమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా తృతీయ చతుర్థ భావాల్లో అనగా సింహ కన్యారాశుల్లో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో ఒక శుభవార్తను అందుకుంటారు. స్త్రీజన సహకారంతో కలిసి చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ, విందు వినోదాల్లో పాల్గొనే వాతావరణం కనిపిస్తుంది. అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని దశమంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. శని భగవానుడు దశమంలో సంచరించే సందర్భంలో కర్మకారకుడు గనుక వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనినిస్తాడు. పనికి తగినటువంటి ఫలితాన్ని కూడా అందిస్తాడు. కనుక ఇంటా బయట కూడా మీరు చాలా కష్టపడతారు. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా అందుకుంటారు. పనివారి సహకారం, అలాగే ఒక సంతోషకర వాతావరణాన్ని కూడా వృత్తిపరంగా మీరు అందుకోగలుగుతారు. తృతీయంలో సింహరాశిలో కేతు సంచారం ఎప్పటి నుంచో జరుగుతోంది. ఈ అక్టోబర్ మాసంలో కూడా కేతువు తృతీయ భావంలో సంచరించడం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. నిరాడంబరంగా చాలా పనులు పూర్తి చేసుకుంటారు. భగవంతుని ఆశీస్సులు కూడా మీరు అందుకోగలుగుతారు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో ఈ మిథున రాశి వారికి బృహస్పతి, శుక్రుడు, శని, కేతువు ప్రధానంగా ఈ నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ యాభై నుంచి అరవై శాతం శుభఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో మిథున రాశి వారికి ప్రతికూలంగా కూడా నాలుగు గ్రహాలు సంచరిస్తున్నాయి. ఇందులో భాగంగా తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు చతుర్థ పంచమ భావాల్లో అనగా కన్యా తులారాశుల్లో సంచరించడం వల్ల అధికారులతో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. కొందరు అధికారులు మీకు సహకరించకపోగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సందర్భాలు కనిపిస్తుంది. రాజకీయ నాయకులకు వాళ్ళ పదవుల విషయంలో తారుమారయ్యే సూచన కనిపిస్తుంది. అలాగే కుటుంబంలో ఖర్చులు పెరుగుతాయి. తండ్రి గారి నుంచి కూడా మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. సంతానంతో కూడా అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా అధికారులతో అభిప్రాయ భేదాలకు అవకాశం కనిపిస్తుంది. షష్టమ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా ఆయన పంచమ భావంలో తులారాశిలో సంచరిస్తున్నాడు కనుక మీ ఆలోచనలు ఏవి పెద్దగా కలిసి రాదు. పోటీ ప్రపంచంలో కాస్త వెనకడుగు వేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. రావాల్సిన ఆదాయం వాయిదా పడుతుంది. ముఖ్యంగా భూముల నుంచి, వాహనాల నుంచి ఇబ్బందులు వచ్చే సూచన కనిపిస్తుంది.
జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా పంచమ భావములో తులారాశిలో సంచరించడం వల్ల కొన్ని పనులు మీరు ఎంత కష్టపడినా కూడా అనుకున్నంతగా ఫలితాలను అందుకోలేకపోతారు. ఒక రకమైనటువంటి అసౌకర్యం, ఆర్థికపరమైనటువంటి సర్దుబాట్లు మీకు అన్ అనుకూలంగా ఉండకపోవచ్చు. ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. ఈ రకంగా మీరు కుటుంబపరమైనటువంటి ఖర్చులు కానీ, మీ ఆలోచనలు కార్యరూపం దాల్చకపోవడం కానీ, సంతానం విషయంలో ఏదైనా అభిప్రాయ భేదాలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ పంచమ బుధుని వల్ల మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. భాగ్యములో కుంభరాశిలో రాహు సంచారం ఉంది. దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు, విదేశీ వ్యవహారాలు కూడా ప్రతికూలంగా ఉన్నాయి. మోసపూరితమైనటువంటి వ్యక్తులు మిమ్మల్ని వెంటాడి ఇబ్బంది పెట్టి మోసం చేసే సందర్భాలు కూడా కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో ఈ మిథున రాశి వారికి సూర్య భగవానుడు, కుజుడు, బుధుడు, రాహువు ఈ నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ కొన్ని ఇబ్బందుల్ని, కష్టాలని ఇచ్చేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో తప్పనిసరిగా ఈ మిథున రాశి వారు భాగ్య రాహుదోషం నుంచి బయటపడడానికి చాముండేశ్వరి అమ్మవారిని దర్శించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం నిత్యం చదువుకోండి. పంచమ బుధదోషం నుంచి బయటపడడానికి శ్రీరామ రక్షా స్తోత్రం రోజూ చదువుకుంటూ సీతారామచంద్రమూర్తిని దర్శించి నమస్కరించుకోండి. పంచమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్యాష్టక పారాయణము చేసుకోండి. చతుర్థ రవిదోషం నుంచి బయటపడడానికి ప్రతినిత్యం ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోండి. సూర్య భగవానుడికి ప్రీతిపాత్రమైనటువంటి గోధుమలు కానీ, గోధుమ పిండి కానీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.